Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటంటే ఈరోజు జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డు తయారు చేసేసుకుందాం రండి. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుందాము. అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి యాడ్ చేద్దాం. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. సో అందులో పది పన్నెండు జీడిపప్పులు వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సో గీ అనేది కరిగిన గీ అయితే నాలుగు టేబుల్ స్పూన్లు పడుతుందండి. సో అది వేగిపోయాయి కాబట్టి ఇంకొక చిన్న బౌల్లో యాడ్ చేసేసుకొని ఒక కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. మా చెల్లికైతే మా మమ్మీ చేసే స్వీట్స్లో ఇది చాలా ఫేవరెట్ అనమాట, తనకి చాలా ఇష్టం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ షుగర్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. సో బొంబాయి రవ్వ వేపుకునేటప్పుడు కలర్ మారాల్సిన అవసరం లేదండి, కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, షుగర్ పౌడర్ని దీన్ని వేసేసుకొని చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేద్దామండి. నేను మిల్క్ మేడ్ తీసుకున్నాను, ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. ఇది నేను ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అది టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో మనం వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి మిక్స్ చేయడానికి. తర్వాత పాలండి, ఒక పావు కప్పు పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. Because మనకి బైండింగ్ కోసం మనం ఉండలు చుట్టాలి కదా, అందుకు. తర్వాత అది వేసేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాం. ఇందాక వేపుకున్నాం కదా జీడిపప్పులు, అది నెయ్యిలో, అది కూడా దీనిలో వేసేసుకొని ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. మీ పిల్లలకు కూడా ఇలానే స్నాక్స్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అని చెప్పాను కానండి, కానీ అది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న మన ఛానల్లో బనానాతో గులాబ్ జామ్ చేసామండి. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Thanks for watching. Bye.